నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో గణపతి దత్త ఉపాసకులు muralidhara sharma గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
సార్, చిన్న పిల్లలకు కానీ లేకపోతే పెద్దవాళ్ళు కానీ సడన్గా అప్పటి వరకు బాగుంటారు, ఉన్నట్టుండి వాళ్ళకి అన్నం తినాలనిపించదు, లేకపోతే నిద్ర సరిగ్గా పట్టదు, లేదా నిద్రలో చెడు కలలు వస్తూ ఉంటాయి, లేదా అప్పుడు ఏదో లోన్లీనెస్, ఒంటరితనం, సడన్గా ఏవో పిచ్చి పిచ్చి ఆలోచనలు రావడం, ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియకపోవడం. చిన్నపిల్లలు అయితే గుక్కపెట్టి ఏడుస్తూనే ఉంటారు. డాక్టర్ దగ్గరికి తీసుకెళ్తే ఎటువంటి ప్రాబ్లం లేదు అంటారు, ఎందుకు ఏడుస్తారో తెలియదు, రాత్రులు ఉలిక్కిపడి నిద్ర లెగుస్తూ ఉంటారు. ఇటువంటి ప్రాబ్లమ్స్ చాలా ఫేస్ చేస్తూ ఉంటారు. అయితే కొంతమంది చెప్తారు దీనికి కారణం నరదృష్టి అని చెప్పి.
అవును,
ఎవరైనా ఇంటికి వచ్చి వెళ్ళినా లేకపోతే మనం అందంగా రెడీ అయ్యి బయటికి వెళ్ళినా ఇలా జరిగినప్పుడు నరదృష్టి ఉందేమో అంటారు. సో నిజంగా అలా నరదృష్టి ఉంది అని తెలుసుకోవడానికి ఎలా తెలుస్తుంది? అసలు ఇది నరదృష్టే అనేది ఎలా తెలుస్తుంది? తెలుసుకున్నప్పుడు దానికి పాటించాల్సిన పరిహారాలు ఏముంటాయండి?
తప్పకుండా అమ్మ. ఇక్కడ నరదృష్టి అనేటువంటి మాట కానీ, లేదా నలుగురి ఏడుపు అనేటువంటి మాట కానీ, లేదా ఏదో నెగిటివ్ అనేటువంటిది కానీ ఖచ్చితంగా కూడా ఇది ఇలాంటి మాటలు మాట్లాడకూడదు. నేను నమ్మను ఇలాంటి మాటలు.
ఓకే.
ఎందుకు అంటే అయితే ఇక్కడ జాతకరీత్యా వారి జాతకంలో నడిచేటువంటి దశ అంతర్చ దశలను బట్టి కొన్ని నిర్ధారణ అయితే, గోచారంలో నడిచేటువంటి గ్రహస్థితి మరొక మూలం. ఒక అద్భుతంగా ఒక రెండు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు ఒక వెలుగు వెలుగునటువంటి వ్యక్తి ఏకదంగా తనపై ఒక మైనస్ వాతావరణాన్ని తీసుకొని రావడం కానీ, లేదా తనకు నరదృష్టి సోకింది అనేటువంటి మాటలు వినడం కానీ, లేదా జాబ్ లాస్ అవ్వడం కానీ, లేదా వ్యాపారం నడవకపోవడం కానీ, లేదా ఒక యాక్సిడెంట్ అవ్వడం కానీ, మానసికంగా కావచ్చును శారీరకంగా కావచ్చును యాక్సిడెంట్ అనేది గుర్తుంచుకోండి ఇక్కడ. లేదా నలుగురి నుండి మనకు కొంత అపనిందనలు కానీ, లేదా ఒక ఏదో ఒక మచ్చ లాంటిది ఏర్పడేటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ మీరు అన్నటువంటిది పిల్లలు, ఎస్పెషల్లీ పిల్లలకు వారికి ఏం తెలియదు. వారు కొందరికి కొన్ని జాతకరీత్యా కొన్ని కొన్ని గ్రహాలు, చంద్రుడు కావచ్చును లేదా ఈ యొక్క గురువు కావచ్చును, కొన్ని కొన్ని స్థానాలలో ఉన్నప్పుడు ఆ యొక్క దశ అంతర్దశలు వచ్చినప్పుడు ఏం జరుగుతుంది అంటే నిద్ర పట్టకపోవడం కానీ, ఎక్కువగా కూడా స్టమక్ రిలేటెడ్ ఇష్యూస్ రావడం కానీ, అరుగుదల తక్కువ ఉండడం కానీ, నిద్రలో వారు కలవరించడం కానీ, నిద్రలో ఒక్కసారిగా లేచి కూర్చొని ఏడవడం కానీ, అదేవిధంగా నిద్రలో చుట్టూ ఏదో తిరగడం. ఇప్పుడు వారి పక్కన ఎవరైనా పడుకుంటే మనకు అర్థం కాదు, వారు కాళ్ళతో తన్నడమా లేదా ఏదో రకంగా చేస్తూ ఉంటారు, తెలియదు.
అవునండి. అవును.
సో కొందరు మనకు ఇక్కడ ఈ నిద్రలో కూడా వారు చిన్నపిల్లలు టాయిలెట్ కూడా పోసేసుకుంటారు భయంతో.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ చాలా అంటే చాలా ఉంటుంది. అయితే ఇక్కడ ముఖ్యంగా ఎవరికైనా, చిన్నవారికైనా పెద్దవారికైనా ముసలివారికైనా కూడా వయసులో ఉండేటువంటి వారికి ఒక దశ అంతర్దశ అనేటువంటిది వస్తుంది. అది ముఖ్యంగా శని. శనైశ్వరుడు అంటేనే మనకు ఈ శనైశ్వరుని యొక్క దశ అంతర్దశలు నడుస్తూ ఉన్నప్పుడే
హ్మ్.
ఈ వర్డ్స్ వినబడతాయి. అబ్బా నరదృష్టి దాకిందిరా వీనికి, ఇప్పటిదాకా ఒక వెలుగు వెలిగిపోయింది, ఒక్కసారి డౌన్ అయిపోయింది ఇంద్రా వీడు అంటాడు.
అవును సార్. అవును. హ్మ్. అవును.
అందుకే చెప్పిన మొత్తము కారు కొనకని చెప్పిన, ఇల్లు కొనకని చెప్పిన.
అంటారండి. అవును.
ఇల్లు కొనగానే ఆ ఇంటి ఈఎంఐ కూడా ఆరో నెలల్లో ఐదో నెలల్లో కట్టలేని పరిస్థితి మనది.
హ్మ్. అవును. హ్మ్.
మన మీద ఏడ్చేవాళ్ళు అరవై మంది
హ్మ్. నిజమే ఇది మీరన్నది. హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్.
విన్నారా? అయితే పర్ఫెక్ట్గా మనము మన యోగం గృహయోగం ఉన్నదా లేదా, ఎందుకంటే ఒకానొక సందర్భంలో మనకు మనీ వచ్చే దశ, మనీ రావాలి అని రాసుంటే వస్తూనే ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది నిల్వ చేసుకుంటూ ఉండాలి మనం. నిల్వ చేసే క్రమంలో ఖర్చు చేస్తే ఇబ్బంది అవుతుంది. సో మీకు ఒక ఈ దశలో మీకు డబ్బులు రాబడి కనబడుతున్నవి, ఎక్సలెంట్గా డబ్బులు వస్తాయి అనుకుంటే ఖచ్చితంగా డబ్బులు వస్తవి. అప్పుడు నువ్వు స్టాప్ చేయాలి ఆ డబ్బులను. ఏదో ఐదు లక్షలు, పది లక్షలు, పదిహేను లక్షలు, ఇరవై లక్షలు చూసుకొని మాత్రం మనము ఇంటిపై కానీ లేదా ల్యాండ్పై కానీ ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఏమో మరల రేపటి కాలంలో డబ్బులు వచ్చే దశ ఉందో రాలేదో చెప్పలేం కదా.
హ్మ్. అవునండి.
ఒక యోగం ఉన్నప్పుడే డబ్బులు వస్తాయి, వచ్చినప్పుడే మనం క్యాచ్ చేసుకోవాలి.
డబ్బులు జాగ్రత్త పెట్టుకోవాలి. హ్మ్.
క్యాచ్ చేసుకొని తర్వాత దాన్ని ఎట్లా ఏమిటనేది ఆలోచించుకోవాలి.
హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ కొందరు ఏం చేస్తారు, ఆ ఐదు లక్షలు డౌన్ పేమెంట్ కట్టేస్తారు, వీరు లోన్కి వెళ్ళిపోతారు.
అవును.
ఈ లోన్కి వెళ్ళిపోతే ఈఎంఐలు కట్టి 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 కట్టలేక ఇబ్బందులు అవుతుంది. ఒకనొక సందర్భంలో ఒకసారి ఇంట్లో హెల్త్ ఇష్యూస్ వచ్చినాయి అనుకుందాం, పూర్తి మనీ లాస్ అయిపోయింది.
హ్మ్.
నెలకు నలభై ఐదు వేలు ఈఎంఐ ఉంది. సో నెక్స్ట్ మంత్కి ఎంత అవుతుంది? అది నలభై ఐదు నలభై ఐదు తొంభై వేలు అవుతుంది.
తొంభై వేలు అయిపోతుంది. అవును.
తొంభై వేలు కడతారా నెక్స్ట్ మంత్? ఒక ఈయన వచ్చిన కడదాంతి అనిపిస్తుంది.
కట్టలేరు కదా! హ్మ్. హ్మ్. హ్మ్.
వీడు దీనికి ఏం చేస్తాడు, వన్ ఇయర్ లోపు ఓడీలు యాడ్ చేసి డబల్ చేస్తాడు.
అవును.
అప్పటికి ఇంకో సమస్య వస్తుంది మనకు.
హ్మ్.
కనుక ఎప్పుడైనా పది రూపాయలు ఉంటే యాభై రూపాయలు దాచుకోవాలి, లేదా మినిమం ముప్పై ఐదు రూపాయలు దాచుకోవాలి.
హ్మ్.
అలాంటి సిచ్యువేషన్ ఉంటేనే మీరు ఇల్లు కొనాలి. నేను అనే పాయింట్ అది. ఇప్పుడు దాచుకోవాలి అంటే వచ్చింది వచ్చినట్టు ఖర్చు అవుతుందంటే అది వేరు.
హ్మ్.
ఏదైనా మనం ఇల్లు కొనాలి, కారు కొన కారు కొనాలి అని అనుకుంటే ఖచ్చితంగా జాతకరీత్యా చూసుకోవాలి.
హ్మ్.
ఇక్కడ ఈ పిల్లలకు సంబంధించి కూడా నరఘోష, నరదృష్టి, వారు ఎందుకంటే ఎటెటో తిరుగుతుంటారు పిల్లలు స్కూల్స్లో కొన్ని వందల మందిని కలుస్తూ ఉంటారు.
హ్మ్.
అదేవిధంగా నాలుగు కూడలు దాటుతూ ఉంటారు, మూడు కూడళ్ళు దాటుతూ ఉంటారు. ఈ దాటే క్రమాలలో ఏమైనా దిష్టి తీసి పోసినటువంటిది ఏమైనా తొక్కడం కానీ ఇవి కూడా ఉంటుంది.
అవును.
కనుక ఈ సందర్భంలో ఏం చేస్తారంటే పిల్లల యొక్క పిల్లల వెంట్రుకలు కావచ్చును, లేదా ఈ యొక్క తల్లి వెంట్రుకలైనా కూడా కొంతమేర ఇప్పుడు ఎలాగో దూసుకుంటే కొన్ని వెంట్రుకలు ఊసిపోతూ ఉంటాయి.
దువ్వినప్పుడు వస్తాయి కదా. అవును.
ఈ వెంట్రుకలను తీసుకొని చక్కగా కూడా ఎక్కువ ఏం అవసరం లేదు, ఎక్కువ సోది అనేటువంటిది కాకుండా చాలా సింపుల్ రెమెడీ. తల్లి వెంట్రుకలను తీసుకొని మనకు క్లాక్ వైజ్ అంటే ముళ్ళు ఈ విధంగా తిరుగుతుంది. సో యాంటీ క్లాక్ వైజ్ అంటే రివర్స్, యాంటీ క్లాక్ వైజ్ చక్కగా కూడా ఆ యొక్క వెంట్రుకలను పట్టుకొని యాంటీ క్లాక్ వైజ్ తిప్పాలి. ఇట్లా రివర్స్, ఇదేమో సీదా, ఇదేమో ఉల్టా.
క్లాక్ వైజ్. అవును. Anti clock wise.
Anti clock wise ఒక తొమ్మిది సార్లు పిల్లలకు తిప్పేసి దీనిని ఒక రెండు కర్పూర బిళ్ళలు వేసి చక్కగా కూడా ఒక మట్టి పాత్రలో కర్పూర బిళ్ళలను అంటుపెట్టిన తర్వాత ఆ యొక్క మంటపై ఈ యొక్క వెంట్రుకలను వేయాలి. వెంట్రుకలు మొత్తము కూడా హరించాలి, అంటే కాలిపోవాలి. వెంట్రుకలు మొత్తం కూడా భస్మం అయిపోవాలి. అలా భస్మం అయిపోయినటువంటి ఆ యొక్క భస్మాన్ని తీసుకెళ్ళి ఏదైనా చెట్టు మొదట్లో పోయడం వల్ల అద్భుతమైనటువంటి విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. అందులో ఎలాంటి డౌట్ లేదు. చాలా సింపుల్ రెమెడీ, ఒక్క రెమెడీ సరిపోతుంది. ఆల్రెడీ నిమ్మకాయకు సంబంధించినటువంటి పరిహారం మనం చెప్పి ఉన్నాం.
అవును చెప్పారు.
ఆ పరిహారం చేసుకోవడం వల్ల ఇంకా అద్భుతమైనటువంటి ఫలితం అనేటువంటిది ఉంటుంది.
రైట్ అండి. సో చిన్న పిల్లల్లో దృష్టి దోషాలు కానీ లేకపోతే పెద్దవాళ్ళకైనా సరే సడన్గా ఉన్న పరిస్థితి కన్నా కొంచెం మనకి ఇబ్బందులు ఉన్నప్పుడు ఎటువంటి పరిహారాలు పాటించాలి అని చాలా చక్కగా వివరించారండి. ధన్యవాదాలండి.
మహాదేవ.